ఆత్మా రామానంతరమణ ఆత్మా రామానంతరమణ అచ్యుత కేశవ హరి నారాయణ.
అందరికీ నమస్కారం. Aalaya Dharshanamకి స్వాగతం. రామాయణంలో త్రిజటకు వచ్చిన స్వప్న శాస్త్రం గురించి మనం తెలుసుకుందాం. సన్యాసి వేషంలో రావణాసురుడు సీతమ్మవారిని అశోకవనంలో ఉంచుతాడని మనందరికీ తెలుసు. ఆ సమయంలో సీతాదేవి అమ్మవారు ఏకధాటిగా బాధపడుతూనే ఏడుస్తూనే ఉంటారు. ఆ తర్వాత రావణాసురుడి ఆజ్ఞానుసారం రాక్షస స్త్రీలైన ఏకజట, హరిజట, ప్రగస, వికట, దుర్ముఖి, వినత, అసుర, చండోదరి, ఆజ్ఞాముఖి, శూర్పణఖ అనే రాక్షస స్త్రీలు రావణాసురుడిని పెళ్లి చేసుకోమని బలవ బలవంత పెడుతూ ఉన్నప్పుడు ఇదంతా గమనిస్తున్న త్రిజట అక్కడికి చేరుకొని రాత్రి తనకు వచ్చిన కల గురించి అక్కడున్న రాక్షస స్త్రీలకు వివరిస్తూ ఉంటుంది. కలలో రామచంద్రుడు లక్ష్మణుడితో సమేతంగా లంకానికి చేరుకొని, అంటే తన వానర సైన్యంతో లంకానికి చేరుకొని రావణాసురుడు, కుంభకర్ణుడు మరియు మొదలైన రాక్షసులందరినీ సంహరించి సీతా అమ్మవారిని అక్కడ నుంచి సగర్వంగా అయోధ్యానికి తీసుకెళ్ళాడని ఈ విధంగా కల వచ్చిందని వివరిస్తుంది. ఇది విన్న రాక్షసులు అడుగుతారు, లంక పరిస్థితి ఏంటి అని. అప్పుడు త్రిజట ఇలా వివరిస్తుంది, లంక నగరం సముద్రంలో కూరుకుపోతుందని, రావణుడు కుంభకర్ణుడి యొక్క శవాలు మురికి కాలువలో పడి ఉంటుందని, రక్తం ఏరై పారుతూ ఉంటుందని వివరిస్తుంది. ఇదంతా పైనే ఆంజనేయ స్వామి వింటూ ఉంటాడు చెట్టు పైన కూర్చొని. త్రిజట చెప్పిన దాని తర్వాత రాక్షస స్త్రీలు చాలా భయపడతారు. ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలని అడగగా సీతమ్మ వారి కాళ్ళపైన పడి క్షమాపణ వేడుకోమని చెప్తుంది. తర్వాత లోకరక్షకుడైన శ్రీరామచంద్రుడి యొక్క అనుగ్రహం పొందమని సూచిస్తుంది. వెంటనే అక్కడున్న రాక్షస స్త్రీలు సీతమ్మవారిని కాలు పట్టుకొని శరణు వేడుకుంటారు. మనం తెలుసుకోవాల్సింది, కలలో ఏది వచ్చినా అది జరుగుతుంది ఖచ్చితంగా అని నమ్ముతారు. అందులో దశరథ మహారాజు, విభీషణుడు, త్రిజట వీరికి వచ్చిన కల నిజమవుతుందని చాలా వరకు నమ్ముతారు.